Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వచ్చేసి ఒక కిచెన్ యూస్ఫుల్ టిప్ని మీకు చూపించబోతున్నాను. చూసేయండి. ఏంటంటే మనకు టీ వడబోసే జాలీలు ఉంటాయి కదండి, వాటిని వచ్చేసి తొందరగా మనకు అవి నల్లగా అయిపోతుంటాయి. మనం మాటి మాటికి కొత్తది కొనలేం కదా, అందుకనేసి ఆ మారు ఆ బ్లాక్ అయి ఉంటుంది చూడండి, దాన్ని ఈ విధంగా చేయడం వల్ల మనకు కొత్త దానిలాగా తయారవుతుంది అనమాట. ఏం లేదండి, మనకు ఆ జాలరీ తీసేసుకొని బాగా ఇట్లా పొయ్యి వెలిగించుకొని మొత్తం ఎలా చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం కాల్చుకోవాలన్నమాట. బట్ బీ కేర్ఫుల్, ఎందుకంటే ఇది స్టీల్ కాబట్టి ఎడ్జ్కి పట్టుకోండి, దగ్గరకు పట్టుకోవడం అంటే చేయి కాలే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అట్లా కొంచెం బాగా కాల్చేసామనుకోండి, మొత్తం ఆ జాలరీ ఉంటుంది కదండి, ఆ స్టీల్ది మొత్తము అలా చూడండి రెడ్గా మనకు అలా రెడ్గా కాలిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ ఆర్పేసుకోవాలి. ఆ ఫ్లేమ్ ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు మనము నీట్గా కాల్చుకునే తర్వాత అదే ఆరిపోతుంది అనమాట. నెక్స్ట్ షింక్ కింద వాటర్ కొంచెం హీట్ అయి ఉంటుంది కదా, ఇది షింక్ కింద వాటర్ పెట్టేసుకొని కొంచెం కూల్ చేసుకోవాలన్నమాట. కూల్ చేసుకున్న తర్వాత మనకు స్టీల్ అంట్లు తోమేటప్పుడు స్టీల్ది స్క్రబ్బర్ ఉంటుంది కదండి, స్టెయిన్లెస్ స్టీల్ది, అది తీసుకొని కొంచెం సర్ఫ్ తీసుకొని బాగా మనము రుద్దుకోవాలన్నమాట. అట్లయినా రుద్దుకోవచ్చు, లేకపోతే బ్రష్లు ఉంటాయి కదండి, పాత బ్రష్లు మనము యూస్ చేయనివి బ్రష్ చేసుకుంటాం కదా, ఆ బ్రష్తో అయినా నీట్గా మనము చేసుకోవచ్చు అనమాట. మనము ఎంత బాగా రుద్దినామంటే అంత బాగా పోతుందన్నమాట. ఇది వచ్చేసి మొత్తం కూడా ఈయన లలిత జ్యువెలరీస్ ఆయన చెప్తుంటారు కదండి, డబ్బులు మనకు ఊరికే రావు అని చెప్పేసి అలా అనమాట. కొత్తవి కొనొచ్చు, కొనదానికి ఏమి ఇబ్బంది లేదు, కానీ ఈ పాతవి చూసి చూసి అంత ఈజీగా అయితే మనం పాడేయలేం కదండి. ప్రతి ఒక్క గృహిణి ఇదే విధంగా ఆలోచిస్తుంది, పాతవి అయితే ఖచ్చితంగా పాడేయలేదు. అందుకే పాతవి పాడేయకుండా ఈ విధంగా చేసామనుకోండి మనకు నీట్గా రీయూజ్ అవుతుందన్నమాట. మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఖచ్చితంగా నచ్చుతుంది. చూడండి, మీకు చూడండి అప్పటికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ వచ్చిందో మీకే తెలుస్తుంది. ఆ దాంట్లో చూడండి ఖచ్చితంగా డిఫరెన్స్ అనేది తెలుస్తుందన్నమాట. మనకు అంతకంటే ముందు వా ఏదైనా టీ కానీ వాటర్ కానీ పోస్తే అలా సన్నున దిగదనమాట. ఇప్పుడు ఇది కడుక్కోవడం వల్ల అస్సలు ఎంత బాగా దిగుతుందంటే అంత బాగా దిగుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.